భారతీయ జనతా పార్టీ చందుర్తి మండలం అధ్యక్షులు మొకిలే విజేందర్ ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా రేగుల మల్లికార్జున గారు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హర్ఘర్ తిరంగా ద్వారా ప్రజలలో జాతీయ భావం పెంపొందించే విధంగా స్వాతంత్రం కోసం మహానీయులు చేసిన పోరాటాన్ని స్మరించుకుంటూ ప్రతి ఒక్కరిలో దేశం పట్ల, జాతీయ జెండా పట్ల పౌరులలో జాతీయ భావం పెంచే కార్యక్రమం అని తిరంగ యాత్ర ర్యాలీలో వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ మర్తా సత్తయ్య, జిల్లా కౌన్సిల్ మెంబర్ కొంచెట్టి రాకేష్, మండల ప్రధాన కార్యదర్శి మరి మల్లేశం, పెరుక గంగరాజు, ప్రోగ్రాం కన్వీనర్ మొత్కపల్లి రాజశేఖర్ మరియు మండల ఉపాధ్యక్షులు మట్కా మల్లేష్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు చింతకుంట సాగర్, నాయకులు చిలుముల హనుమయ్యాచారి, చింతకుంట గంగాధర్, మహిపాల్ రెడ్డి, బూత్ అధ్యక్షులు బురుగాయ తిరుపతి, చిర్రం తిరుపతి, కూతురు మహీందర్ రెడ్డి, నీతికుంట బాలరాజు, తిరుపతి నాయక్, కుసుంబ లింగరావు, తీపిరెడ్డి మనోహర్ రెడ్డి, నాయని బాపురెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మరియు జిల్లా ఆదేశాల మేరకు హర్ఘర్ తిరంగా యాత్రలో భాగంగా చందుర్తి మండలంలో మరి త్రివర్ణ పతాకంతో ఈరోజు చందుర్తి మండలంలోని చందుర్తి మండలం, చందుర్తి గ్రామం, అలాగే మరిగడ్డ గ్రామం నుండి ఈరోజు తిరంగా యాత్ర ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహానికి ఈరోజు పూలమాల వేసి వారి వారి స్వాతంత్ర సమయ సమయం సమయంలో వాళ్ళు చేసినటువంటి కృషిని ఈ రోజు గుర్తు చేసుకొని వారికి పూలమాల వేసి వేసుకోవడం జరిగింది.
ఈరోజు చందుర్తి మండలంలోని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అధ్యక్షులు విజయేందర్ ఆధ్వర్యంలో మరి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి మల్లికార్జున్ గారు, రేగుల మల్లికార్జున్ గారు, అలాగే ఈ మండలంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి చందుర్తి మండల కేంద్రం మండల కేంద్రం నుండి మరి ఈ మండలంలోని కొన్ని గ్రామాలు పర్యటించడం జరిగింది. హరిహర్ హరి హర్ఘర్ తిరంగ యాత్రలో భాగంగా రాష్ట్ర పార్టీ ఏదైతే భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు ఈ మండలంలోని హర్ఘర్ తిరంగ యాత్ర కార్యక్రమాన్ని మరి బైక్ ర్యాలీ నిర్వహించి మరిగడ్డ మరిగడ్డలోని మరి సుభాష్ చంద్ర బోస్ విగ్రహాన్ని శుద్ధి చేస్తూ ఈ యొక్క దేశభక్తిని చాటడం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ మరి పదిహేనో తేదీ వరకు హర్ఘర్ తిరంగ యాత్ర ప్రోగ్రాం భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తా ఉన్నది రాష్ట్రంలోని. అలాగే మరి ప్రతి ఒక్క పౌరులు, దేశ పౌరులందరూ మరి యొక్క దేశభక్తిని చాటాలంటే ప్రతి ఇంటిపై మరి యొక్క జాతీయ పతాకాన్ని ఎగరవేసి వారి కుటుంబ సభ్యులతో ఈ యొక్క పతాకాన్ని, జాతీయ పతాకాన్ని ఎగురవేసి దేశభక్తిని చాటాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం దిగ్విజయం చేసిన.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ మరియు జిల్లా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు మరి ఇక్కడ తిరంగా ర్యాలీ మరి మండల హెడ్ క్వార్టర్ నుంచి మా చందుర్తి మళ్ళా అలాగే మరిగడ్డ గ్రామంలో సుభాష్ చంద్రబోస్ విగ్రహం వద్దకు ఈ రోజు మరి కార్యకర్తలతో దాదాపు నూట యాభై బండ్ల వరకు బైక్ ర్యాలీ ఈ రోజు తీయడం జరుగుతుంది. మరి జాతీయవాదాన్ని పెంపొందించడానికి ఈ రోజు నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కృషిని మరి ఈ రోజు మనం ప్రతి జాతీయవాది, ప్రతి హిందూ, ప్రతి దేశ భారతీయ భారత భారతీయుడి గుండెల్లో జాతీయవాదం ఉండాలని ఈ రోజు ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు కూడా మన చందుర్తి మండల శాఖ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. భారత్ మాతా కీ.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో హరంగా హర్ ఘర్ తిరంగా ర్యాలీని మన మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో తిరగడం జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్క పౌరుడు ఈ దేశభక్తి చాటుకునే విధంగా ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు స్వాతంత్ర దినోత్సవాన్ని ప్రతి ఇంటిపైన జెండా ఎగురేసుకొని ఈ దేశభక్తి చాటాల్సిందిగా మేము కోరుతూ, మరి యొక్క దేశం యొక్క ఔన్నత్యాన్ని, ఈ దేశం యొక్క సమగ్రతను, ఈ దేశం యొక్క పరువు ప్రతిష్టలను మన సింధుకు సంబంధించినటువంటి మరి శత్రు దేశమైన పాకిస్తాన్ లో ఒక ఇద్దరు మహిళలే వెళ్లి మరి శత్రు దేశమైన పాకిస్తాన్ మట్టి కనిపించినటువంటి మరి అటువంటి మా మహిళలు ఉన్నటువంటి ఈ దేశంలో మరి కనీసం మనం దేశ స్వాతంత్రం కోసం ఎంతో మంది అమరులైనప్పటికీ మరి ఆ అమరుల త్యాగ ఫలితమే ఈ స్వాతంత్ర దినోత్సవం అనేది. ఆ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్క అమరుణ్ణి మనం స్మరించుకునే విధంగా మరి తిరంగా ర్యాలీలో ప్రతి ఒక్క దేశభక్తుడు పాల్గొని మరి ఈ దేశభక్తి చాటాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.